నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి పైన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే, వికలాంగుల పెన్షన్ కోతపైన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, మీ బతుకంతా మోసమేనా? మీరొక గరానా మోసగాడని చెప్పేసి ఈ 15 నెలల పరిపాలన కాలంలో ప్రతిరోజు రుజువవుతూనే ఉంది. ప్రజలకు ఏం చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటూ ఆయన సోషల్ మీడియా వేదికగా నిలదీశారు. అధికారంలోకి వస్తే జగన్ ఇస్తూ ఉన్న పథకాలే కాదు, అంతకు మించి ఇస్తామన్నారు. సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు. కానీ ఇదివరకే ఉన్న వాటికి మంగళం పాడేయడమే కాదు, తప్పక ఇవ్వాల్సిన వాటికి కూడా కోత పెడుతూ ఉన్నారు. చంద్రబాబు గారు పెన్షన్లలో కోత లేకుండా ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా ఇస్తామని ఎన్నికల ప్రచార సభల్లో ఉదరగొట్టారు. ఊరూరా మీ వాళ్ళతో చెప్పించారు. 2024 మార్చిలో ఎన్నికల నాటికి మా ప్రభుత్వ హయాంలో పెన్షన్ల సంఖ్య 66,34,372 ఉంటే, కానీ మీరు ఈ ఆగస్టు నెలలో ఇచ్చిన పెన్షన్ల సంఖ్య 62,19,472గా ఉంది. అంటే ఏకంగా 414,109 మంది పెన్షన్లను మీరు నిర్దాక్షిణ్యంగా మీరు కత్తిరించడమే కాకుండా కొత్తగా ఒక పెన్షన్ కూడా మంజూరు చేయలేదని చెప్పేసి ఇది మోసం కాదా, దగా కాదా అంటూ Ys Jagan గారైతే ప్రశ్నించడం జరిగింది. ప్రస్తుతానికి మనం చూసుకుంటే వాస్తవంగా జరుగుతున్నది ఇదే అన్నమాట. చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళలో కూడా పెన్షన్లు అయితే తీసివేయడం జరిగింది. వికలాంగులు అన్నమాట. వికలాంగులైనా సరే కానీ పెన్షన్లు తీసేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ యొక్క పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటే ఆ యొక్క పెన్షన్లు తీసివేస్తూ ఉన్నారు. మళ్ళా మరొకసారి వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేసినా కానీ క్షేత్రస్థాయిలో మనం చూసుకుంటే అధికారులు ఇంకా వెరిఫికేషన్లు అయితే మొదలు పెట్టలేదు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.